Sambaiah katha. Sambaiah అని పూర్వకాలం ఒక ఊర్లో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకి కథలు చెప్పడం చాలా సరదా. ఆయనకి ఒక మనవడు ఉండేవాడు. వాడి పేరు రాజు. వాడికి ఎప్పుడు ఆడుకోవాలని ఉండేది. వాడు పొద్దస్తమానం ఆటలేంట్రా అని సాంబయ్య తిట్టినా కానీ వాడెప్పుడు ఆడుకోవాలనే చూసేవాడు. ఒక్కొక్కసారి సాంబయ్య మనవడిని గట్టిగా పట్టుకుని కూర్చోబెట్టి కథలు చెప్తూ ఉండేవాడు. ఆయన కాస్త ఏమర్పాటుగా ఉంటే చాలు, వాడు అక్కడి నుంచి పారిపోయేవాడు. మనవడికి కథలంటే ఆసక్తి ఎలా కలిగించాలి అని సాంబయ్య చాలా ఆలోచించి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. వాడి కోసం తన దగ్గర మిఠాయిలు, ఇతర తినుబండారాలు అన్నీ దాచి ఉంచేవాడు వాడి కోసమని. రాజు మాత్రం సాంబయ్య కథ పేరు చెబితే చాలు హడిలిపోయి అక్కడి నుంచి పారిపోయేవాడు. సాంబయ్యకు మనవడి బాధ ఏమిటో అర్థం కాక ఇంట్లో భార్యని, కొడుకుని, కోడల్ని నేను కథలు చెప్తూ ఉంటే విసుగ్గా కానీ ఉంటుందా అని. మీ కథలకేమిటి కళ్ళకు కట్టినట్టుగా చెప్తారు, మాకే వినాలనిపిస్తుంది, ఆ రాజు వెధవకు ఎందుకు నచ్చవో ఏం పాడో అనేవారు. అయితే మీరైనా నా కథలు వినండి, మీ పనిలోకి ఇబ్బంది లేకుండా నేను కథలు చెప్తాను అనేవాడు. ఆ విధంగా ఆయన ఒత్తులు చేసుకుంటున్నప్పుడు భార్యకి, వంట చేస్తున్నప్పుడు కోడలికి, పెరట్లో కూరపాదులకు నీళ్లు పోస్తున్నప్పుడు కొడుకుకు కథలు చెప్తూనే ఉండేవాడు. వాళ్ళకి ఇది చాలా విసుగ్గా ఉండేది. ఈ చిక్కు నుంచి బయటపడేందుకు వాళ్ళు రాజును పట్టుకుని సాంబయ్యకు అప్పగించి కథల బారి నుంచి మెల్లగా తప్పించుకునేవాళ్ళు. ఇలా కొన్నాళ్ళు జరిగాక తాతయ్యతో మాట్లాడి ఒక సంధి ఏర్పాటు చేసుకున్నాడు రాజు. దాని ప్రకారం ఏంటంటే తాతయ్య దగ్గర నుంచి రోజుకు ఒకే ఒక కథ మాత్రం వింటాడు. ఆ కథ అయిపోగానే తాత వాడిని ఆడుకునేందుకు వదిలిపెట్టాలి. సరే, సాంబయ్య అందుకు ఒప్పుకున్నాడు. కానీ ఆయన తన తెలివితేటలతో మనవణ్ణి మోసం చేశాడు. ఒక్కొక్కసారి చాలా చాలా పెద్ద కథలు చెప్పేవాడు. అది ఎప్పటికీ ముగింపుకు రాక రాజుకు ఏడుపు కూడా వచ్చేది. ఒక్కొక్కసారి నాలుగైదు చిన్న చిన్న కథలను ఒకదాని తర్వాత ఒకటి కలుపుకుంటూ పోయి ఒకే కథలాగా పెద్ద కథ చేసి చెప్పేవాడు. పాపం రాజుకు మాత్రం అదంతా వినక తప్పేది కాదు. ఎందుకంటే కథ పూర్తిగా వినాలి కదా మరి వాడు ఆడుకోవడానికి వెళ్ళాలంటే. అది ఇదిలా ఉండగా ఆ ఊరికి ఒక కొత్త కుర్రాడు వచ్చాడు. వాడు రాజుకు చాలా నచ్చాడు. కానీ రాజు రోజు వాడితో ఆడుకునేందుకు ఆలస్యంగా వెళ్ళేవాడు. కాస్త పెందరాళ్ళే రాకూడదా, ఎక్కువసేపు ఆడుకోవచ్చుగా అన్నాడు కొత్త కుర్రవాడు. అప్పుడు రాజు వాడికి తన తాత యొక్క కథల బాధ చెప్పుకున్నాడు. ఏమిటి, మీ తాత కథలు చెప్తాడా? కథలంటే నాకు చాలా ఇష్టం అన్నాడు కొత్త కుర్రాడు.
అలాగా, అయితే నువ్వు వెళ్ళి మా తాత కథలు వినకూడదు, నేను మరెవరితోనైనా ఆడుకుంటాను అన్నాడు రాజు ఆశగా. అలాగే చేస్తాను, మా ఇంట్లో ఎవరిని అడిగినా కథలు చెప్పరు అన్నాడు కొత్త కుర్రాడు. మర్నాడు రాజు కొత్త కుర్రాడిని సాంబయ్యకు పరిచయం చేసి, తాతయ్య, వీటికి కథలంటే చాలా ఇష్టం, ఇక నుంచి రోజు నా బదులు వీడి కథలు వింటాడు అన్నాడు. సాంబయ్య చాలా ఆనందపడి రాజును వదిలేసి కొత్త కుర్రాడికి ఒక కథ చెప్పాడు. కథలో ఒక రాజకుమారుడు మరొక దేశం రాజకుమార్తె ఉన్నారు. రాజకుమార్తెను ఒక భయంకర మాంత్రికుడు ఎత్తుకుపోయాడు. రాజకుమారుడు ఎన్నో ఏళ్లు కష్టపడి అద్భుతమైన విద్యలు నేర్చుకుని మాంత్రికుడిని చంపి రాజకుమార్తెను వివాహం ఆడతాడు. కథను విని కొత్త కుర్రాడు సాంబయ్యతో, ఆ తర్వాత మరి ఏ దేశాల్లోనూ మాంత్రికులు రాజకుమార్తెలను ఎత్తుకుపోలేదా అని అడిగాడు. ఎత్తుకుపోతే మనకెందుకు, ఎత్తుకుపోకపోతే మనకెందుకు అన్నాడు సాంబయ్య నవ్వుతూ. ఎందుకంటే మన రాజకుమారుడు మంచివాడు, పరోపకారి, ఎన్నో విద్యలు తెలిసినవాడు. అలాంటి వాడు రాజకుమార్తెను పెళ్ళాడాను కదా అని ఊరికే కూర్చోడు కదా, ఇంకెవరికన్నా కష్టాల్లో ఉంటే సాయపడ్డానికి వెళ్తాడు, అవునా అన్నాడు కొత్త కుర్రాడు. ఇది వింటూనే సాంబయ్యకు మరింత ఉత్సాహం కలిగింది. అవునవును, చాలా బాగా అడిగావు అని ఒక్క క్షణం ఆగి, అప్పుడు ప్లవంగ రాజ్యంలో ఒక మాంత్రికుడు విజృంభించి 100 మంది రాజకుమారులను 101 రాజకుమార్తెలను దేవికి బలి ఇవ్వాలి అనుకున్నాడు అంటూ కథ ప్రారంభించి, ఈ మాంత్రికుణ్ణి మొదటి రాజకుమారుడి చంపి తన దేశానికి చాలా కాలం తర్వాత తిరిగి వెళ్ళాడు అని ముగించాడు. కొత్త కుర్రాడు తల అడ్డంగా తిప్పుతూ, అయితే తాతయ్య, ఇంతకాలము మన రాజకుమార్తె తన రాజ్యంలో ఊరికే ఉండిపోదు కదా, రాజ్యాన్ని మంత్రులకు అప్పచెప్పి తన భర్తను వెతుక్కుంటూ బయలుదేరుతుంది. రాజకుమార్తె ఇల్లు దాటితే అన్నీ కష్టాలే కదా అన్నాడు. సాంబయ్య మళ్ళీ కథలు మొదలుపెట్టాడు. ఆయన ఎంతసేపు చెప్పినా కొత్త కుర్రాడికి ఏవో అనుమానాలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. అందువల్ల సాంబయ్యకు కథ ముగింపు అంటూ రావడం లేదు. ఇలా చాలాసేపు అయ్యి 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 సాంబయ్యకి అలసట వచ్చేసింది. ఆయన బాగా అలసిపోయి, మిగతా కథ రేపు చెబుతాలే అన్నాడు. రేపటిదాకా ఆగడమే, నాకు ఇప్పుడే కథ కావాలి అన్నాడు కొత్త కుర్రాడు. సాంబయ్య గట్టిగా గాలి పీల్చుకుని, అబ్బాయి లోపలికి వెళ్ళి కాసిన మంచినీళ్ళు తెచ్చిపెట్టినాన్న, దాహం తీర్చుకుని కథ పూర్తి చేస్తాను అన్నాడు. కొత్త కుర్రాడు లోపలికి వెళ్ళగానే సాంబయ్య ఇంట్లోంచి వీధిలోకి వచ్చి పరిగెత్తడం మొదలుపెట్టాడు. దారిలో ఎదురుపడి అడిగిన వాళ్లకు తన మనవడి కోసం పోతున్నట్టుగా చెప్పాడు. తాతయ్య తన కోసం వస్తున్నాడని భయపడ్డ రాజు ఒక పట్టాన ఆయనకు దొరకలేదు. ఎవరో తెలిసిన వాళ్ళు వాణ్ణి పట్టుకుని ఆయనకు అప్పచెప్పారు.
సాంబయ్య రొప్పుతూ మనవడితో, నాయనా రాజు, భయపడకు. నేను నీకు కథలు చెప్పడానికి రాలేదు. ఇందాక నువ్వు తీసుకువచ్చిన కొత్త కుర్రాన్ని మన ఇంటికి రాకుండా చూసావంటే నీకు మరెన్నడూ కథలు చెప్పను అన్నాడు. తాతయ్యలో హఠాత్తుగా ఇంతటి మార్పు ఎందుకు వచ్చిందో అర్థం కాకపోయినా రాజు ఎంతో సంతోషించాడు. సరే అన్నాడు. ఆ తర్వాత సాంబయ్య ఎవ్వరికీ కథలు చెప్పలేదు. బలవంతంగా ఎవరి చేతనైనా ఇష్టం లేని పని చేయించడంలోని కష్టం ఆయనకి ఇప్పటికి తెలిసి వచ్చింది. కథ సమాప్తం.